నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అంటరానితనం, దళిత విభజన, నెల్లూరు జిల్లాలో ఒకప్పుడు అభివృద్ధి, ఇప్పుడున్న అభివృద్ధి, బ్యాంకులు, నిరుద్యోగమనే మూడు అంశాలపై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగిందని గుర్తు చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా అభివృద్ధి, సంక్షేమం శూన్యమన్నారు. ఇక అధికారంలోకి జగన్మోహన్రెడ్డి రాడని తనదైన శైలిలో ఎద్దేవా చేశారు. ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
మూడు విషయాలు ముఖ్యంగా ప్రస్తావించేదాని కొరగా నెల్లూరు ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది ఈరోజు. ముఖ్యంగా అంటరానితనం, దళిత విభజన, రెండవది నెల్లూరు జిల్లాలో ఒకప్పుడు అభివృద్ధి, ఈ రోజు ఉన్నటువంటి అభివృద్ధి, మూడవది బ్యాంకులు, నిరుద్యోగం. అంటరానితనం అనేది చాలామందికి తెలియకపోవచ్చు. అంటరానితనం అంటే ఏంది? గత 5000 సంవత్సరాలుగా ఈ రోజు ఉన్నటువంటి ఎస్సీలను తాకేవాళ్ళు కాదు. చాలా క్రూరంగా ఉండేది అంటరానితనం అనేది. ఆ రోజుల్లో దళితులు తిరగాలి, బయటకు రావాలనంటే మూతికి ముంత పెట్టేవాళ్ళు, వెనకాల తాటాకు కట్టేవాళ్ళు, రోడ్లపైకి రానిచ్చేవాళ్ళు కాదు, బళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, గుళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు. మహాత్మా గాంధీ గారు స్వతంత్రం రాకముందు దేశంలో మొత్తం తిరగడం జరిగింది. నెల్లూరుకు రావడం జరిగింది. నెల్లూరులో ఒక గ్రామంలో రాత్రి నివాసం చేయడం జరిగింది, ఎల్లాయపాలెం అనే ఒక ఊర్లో. ఆ రోజుల్లో 100 సంవత్సరాల క్రితం కార్లు ఉండేది కాదు నెల్లూరులో. బుచ్చిరెడ్డిపాళెంలో ఒక కారు, ఎల్లాయపాళెంలో ఒక కారు ఉండేది, దొడ్లోళ్ళకు ఒక కారు, ఇంకొక ఆయన బెజవాడ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకు కార్లు ఉండేవి. మహాత్మా గాంధీ గారు నాయుడుపేటకు వస్తే నాయుడుపేట నుంచి మరి ఒంగోలు దాకా ఒక కారులో తిరిగాడు. రాత్రి ఒక గ్రామంలో ఉంటే మరి పొద్దున్నే వాళ్ళ గ్రామానికి వెళ్ళాడు. ఒక హరిజన వాడకి వెళ్ళి ఆ రోజు పాలు తాగాడు ఒక హరిజన వాడలో. అది ఆ రోజుల్లో ఉన్న చాలా గొప్పగా చెప్పుకున్నారు ఆ రోజుల్లో. అంటరానితనాన్ని మహాత్మా గాంధీ గారు ఏ విధంగా బయటకు తీసుకొచ్చారు, దాన్ని ఏ విధంగా నిర్మూలించారు అనేది. మహాత్మా గాంధీ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా పుచ్చలపల్లి సుందరయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాయంట ఆ రోజుల్లో. సుందరయ్య గారు పుస్తకంలో రాశారు. 5 నిమిషాలు మాట్లాడారు మహాత్మా గాంధీ కొరకు. ఒక రోజంతా 24 గంటలు మేము ఆలస్యంగా వస్తే మేమందరం చూసాము. ఆయన రెండే రెండు విషయాల గురించి మాట్లాడాడు. ఒకటి అంటరానితనం, రెండోది స్వతంత్రం దేశానికి. మరి అటువంటి అంటరానితనం ఉన్నటువంటి భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు ప్రధానమంత్రిగా భారత రాజ్యాంగాన్ని రాసేదాని కొరకుగా మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారంగా అంబేద్కర్ను చైర్మన్ చేయడం జరిగింది. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు 2 సార్లు అలిగాడు. సమానత్వం, వాక్ స్వాతంత్రం, మరి పత్రికా స్వేచ్ఛ, ఇటువంటి విషయాలలో ఎస్సీలకు రిజర్వేషన్లు, ఎస్టీలకు రిజర్వేషన్ల విషయంలో అక్కడ ఉన్నటువంటి దాదాపు 150 మంది సభ్యులు ఒప్పుకోలేదు. అంబేద్కర్ని బాగా ఇబ్బంది పెట్టారు. అంబేద్కర్ గారు ఇష్టం లేకుండా జాబు రాశాడు, నాకు వద్దు ఈ పదవి, ఈ చైర్మన్ పదవి అని రాసి అంబేద్కర్ గారి భార్య ద్వారా జవహర్లాల్ నెహ్రూ గారికి జాబ్ పంపించడం జరిగింది. నెహ్రూ గారు ఆ జాబును చూసి ప్రధానమంత్రిగా జాబును చించేసి, ఈ ఆలోచన మహాత్మా గాంధీ గారి ఆలోచన, అంబేద్కర్ని చైర్మన్ చేయడం అనేది. ఎట్టి పరిస్థితుల్లో అంబేద్కరే ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేయాలి అని అంటే ఆయన 2 సార్లు అలిగినా కూడా ఆ రోజున్నటువంటి ప్రధానమంత్రి నెహ్రూ గారి ఆలోచన ప్రకారంగానే, మహాత్మా గాంధీ గారి ఆలోచనల ప్రకారంగానే భారత రాజ్యాంగాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రపంచంలో ఇటువంటి రాజ్యాంగం ఎక్కడా లేదు. అంత పెద్ద సంపన్న దేశం అమెరికాలో లేదు, మరి చైనాలో లేదు, రష్యాలో లేనటువంటి గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశంలో డాక్టర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూల కృషితో రావడం జరిగింది. ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యం కాస్తో కోస్తో ఉంది అని అంటే ఆ భారత రాజ్యాంగం వల్లే, వాళ్ళ స్ఫూర్తి వల్లే. మరి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ దేశంలో ఎస్సీలకు రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. ఈరోజు 15% రిజర్వేషన్లు ఇస్తున్నారు ఎస్సీల కంటే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఆలోచన విధానం. 7.5% రిజర్వేషన్లు ఎస్టీలకు ఇస్తున్నారు అని అంటే కేవలం మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచనతోనే 7.5% రిజర్వేషన్లు గిరిజనులకు ఇస్తున్నారు. ఒకప్పుడు యానాదులు, చల్లా యానాదులు అనేవాళ్ళు. ఆ వెన్నెల కంటే రాఘవయ్య గారు, ఏనుగు పట్టాభిరామిరెడ్డి గారు వాళ్ళందరూ చేసినటువంటి కృషి స్ఫూర్తి మర్చిపోలేంది, గుర్తు చేసుకోక తప్పదు నెల్లూరు జిల్లాలో ఈరోజు. మరి సోనియా గాంధీ కృషితో, ఎక్కడున్నాడో మహారాజు అర్జున్ సింగ్ గార్ల కృషితో ఓబీసీలకు 27% రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది భారతదేశంలో. భారత మరి రాజ్యాంగాన్ని సవరణ చేసి. ఈరోజు ఎస్సీల పరిస్థితి ఏ విధంగా ఉంది? అధ్వానంగా ఉంది. మూడు పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు. మరి ఎస్టీల పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంది ఈరోజు. ఓబీసీల ఆర్థిక పరిస్థితులు ఆయన ఎవరో ఒక మంత్రి శ్రీకాకుళంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి చెప్తూ బాగుందని. ఎక్కడ బాగుంది మంత్రి? నువ్వు ఎప్పుడైనా గ్రామాల్లో పోయి చూసావా? గుడిసెల్లో పోయి చూసావా? నువ్వు విమానాల్లో తిరుగుతా బాగుందని అంటే ఓబీసీల ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎస్సీల ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. నిరాశ నిస్పృహల్లో ఉన్నారు భారతదేశంలో ఈరోజు దాదాపు 100 కోట్ల మంది పైన ఉన్నటువంటి ఎస్సీ, ఓబీసీలు, ఎస్టీలు. మరి ఈ పరిస్థితుల్లో ఈ మధ్య చంద్రబాబు నాయుడు మా జిల్లా ఆయన, మాకు మంత్రి, మాకు మంచి బాగా తెలుసు, సన్నిహితుడు, ఏకసభ్య కమిషన్ వేశాడు. ఒక ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయిన వాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. తీసుకొని వచ్చి పెట్టి ఏం చేశాడు? ఏకసభ్య కమిషన్లో వాడికి అంటరానితనం అంటే తెలీదు, ఎస్సీలను కూడా తాకడు, ఎస్సీలను ఇళ్ళకి రానివ్వడు, చెప్పులు తీసి పోవాలంటే ఆయన ఆఫీస్కి. అటువంటి మిశ్రాన్ని తీసుకొచ్చి ఏకసభ్య కమిషన్ వేయడం అనేది చాలా తప్పు, పొరపాటు. మరి ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని నేను ఖండిస్తున్నా. మరి అంతేకాదు, జనాభా లెక్కలు తీయాల్సింది రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఒక ఆయన ఢిల్లీలో ఉంటాడు, ఆయన తీయాలి. మరి అట్లా కాకుండా మరి మా మిత్రుడు కుమారుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సచివాలయాలని పెట్టాడు, గ్రామ సచివాలయాలు. ఆ సచివాలయాల్లో మీసాలు లేని వాళ్ళు, మీసాలు రాని వాళ్ళు పెళ్లి కాని పిల్లకాయలు తీసుకొచ్చిన దానికి లెక్క రాదు, తప్పు. ఆ జనాభా లెక్కల ప్రకారంగా ఎస్సీలను విభజన చేయడం అనేది పొరపాటు. ఎక్కువ మంది ఎస్సీలను ఓబీసీల లెక్కల్లో రాసి ఉన్నారు. నేను ఖండిస్తున్నాను దీన్ని. మరి చంద్రబాబు నాయుడు తీసుకున్న వైఖరి చాలా తప్పు, తప్పు, తప్పు. ఈరోజు రాష్ట్ర విభజన జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
ఎలా ఎందుకు జరిగింది చాలా మందికి తెలియదు. ఢిల్లీ వాళ్ళు చేశారు. ఢిల్లీ వాళ్ళు చేసింది కాదు, దీనికి బీజం విత్తనం పడ్డది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మొదలైన తర్వాత. ఎస్సీలు అనేవాళ్ళు 20% ఉన్నారు. వీళ్ళని చూడాలి, వీళ్ళని విభజించుకొని మనం పరిపాలించాలన్న ఆలోచనతో ఉన్నారు, వచ్చారు తెలుగుదేశం పార్టీ. ఆ రోజు పర్వతనేని ఉపేంద్ర అనే ఆయన ఒకప్పుడు నాకు చెప్పేవాడు, ఎస్సీలను మాలా మాదిగలను విభజించుకొని మనం ఎవరో ఒకరిని తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన కనీసం 4 సార్లు నాకు చెప్పాడు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఎస్సీలను మాలా మాదిగలుగా విభజిస్తూ వచ్చారు. ఈ విభజన వల్లే మరి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అనేది 2 ముక్కలైంది. ఢిల్లీ వాళ్ళు చేసింది కాదు, తెలుగుదేశం నాయకులు చేశారు. కొంతమంది కాంగ్రెస్లో కూడా ఒకరిద్దరు నాయకులు, వాళ్ళ పేర్లు నేను చెప్పటం లేదు. 1994లో కాన్షీరామ్ అనేవాడు ఒకడు వచ్చాడు. 93లో ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ అనే ఆయన ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎస్సీలను ఓబీసీలను కలపాలన్న ఉద్దేశంతో, ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ప్రతి మండలం తిరగడం జరిగింది. దాదాపు 1700 మండలాలు తిరిగాడు ఆయన. తిరిగినప్పుడు పడ్డది మనసులో, అరే ఎస్సీలు ఓబీసీలు కలిస్తే మనకు నష్టం వస్తుంది ఉత్తరప్రదేశ్ లాగా అని అనుకొని వీళ్ళు ఎస్సీలనే 2 చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వీళ్ళకి వీళ్ళకి తగాదాలు పెట్టారు. గ్రామాల్లో పెడుతుంటారు తగాదాలు, కళ్ళు పోసి సారాయి పోసి తగాదాలు పెడుతుంటారు. అట్టాగే మాలా మాదిగల మంది తగాదాలు పెట్టి మొత్తానికి వీళ్ళని విభజన చేసి ఆ విభజనలోనే భాగం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన. రాష్ట్రం 2 కావడానికి కారణం దళిత విభజనకే కారణం అని నేను తెలియజేస్తున్నా. దీని జోలికి పోవద్దు చంద్రబాబు నాయుడు, నువ్వంటే నాకు అభిమానం ఉంది, కష్టపడి పైకి వచ్చావు, ముఖ్యమంత్రి అయ్యావు, 3 సార్లు 4 సార్లు అయ్యావు, నీకెందుకు వీళ్ళు ముడ్డిలో ఏలు ఎందుకు పెడతావు అని నేను అంటున్నాను ఆయన్ని, చంద్రబాబు నాయుడిని. వద్దు, దాని జోలికి బాబాకు. అక్కడ మాదిగలు ఎక్కువ మరి తెలంగాణలో, ఇక్కడ మాలలు ఎక్కువ, 100లో 90 మంది వీళ్ళు ఉన్నారు. వీళ్ళ జోలికి పోతే నీకే నష్టం, నాకేమి లేదు. నష్టం కష్టం రాబోయేది తెలుగుదేశం పార్టీకి, ఆ అధినేత కుమారుడికే నేను తెలియజేస్తున్నాను సున్నితంగా. మరి ఈ విభజన జోలికి పోకూడదని నేను తెలియజేస్తున్నాను. మరొక్కసారి నెల్లూరు జిల్లా నుంచి మరి అంటరానితనంలో నుంచి 5,000 సంవత్సరాలు కష్టపడ్డటువంటి వీళ్ళని ఈ విధంగా విభజించి పాలించి నువ్వేదో చేయాలని అనుకుంటే అది నష్టపోతావని తెలియజేస్తూ, రెండో విషయం అభివృద్ధి.
ఒకప్పుడు అభివృద్ధి, ఈరోజు అభివృద్ధి. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది పూర్తిగా ఆగిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏ తీసుకొని వచ్చాం అన్నీ. శ్రీహరికోట ఈరోజు రాత్రంతా సంకలెగరేసుకుంటున్నారు, 100వ లాంచింగ్ చేశామని. కాంగ్రెస్ పార్టీ మరి జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీలు తీసుకొచ్చినటువంటి శ్రీహరికోటలో ఈరోజు అంతరిక్షంలోకి వెళుతున్నాం. కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి ఘన విజయం. రెండోది శ్రీ సిటీ, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక మండళ్ళ వల్లే ఈరోజు వందల పరిశ్రమలు అక్కడ వచ్చాయి. మూడోది అక్కడ చూడు కృష్ణపట్నం, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి విధానం అది. దానివల్ల ఈ ప్రాంతంలో ఆ రోజుల్లో మేము చిన్నప్పుడు పవర్ ఆఫీస్ అని ఒకటి ఉండేది కోవూరులో, అది చూసేదాన్ని పోయేవాళ్ళం మేము, పెద్ద అభివృద్ధి అని. అటువంటి నెల్లూరు జిల్లా ఈరోజు ఎక్కడికి తీసుకెళ్ళాం? అంతరిక్షానికి తీసుకెళ్ళాం. మరి ఆ వందల పరిశ్రమలు శ్రీ సిటీలో తీసుకొని వచ్చాం. కృష్ణపట్నం పోర్టును డెవలప్ చేశాం. మరి అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము మన్నవరం బెల్ ఫ్యాక్టరీని తీసుకొని వచ్చాం. దుగరాజపట్టణ ఓడ రేవుని తీసుకొని వచ్చాం వాకాడు దగ్గర. మరి చవటపుత్తేడు అని అంటారు గండవరం దగ్గర. మరి ఆర్థిక మండలిని తీసుకొని వచ్చాం. వ్యవసాయానికి ఆర్థిక మండలి ఇఫ్కో తరఫున నేను మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి ఆలోచన విధానం. వీటన్నిటినీ స్వస్తి పలికింది భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీలు. నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడికి, ఇఫ్కో సంస్థకు మనం వేల ఎకరాలు అక్కడ ఇచ్చున్నాం, దాన్ని అభివృద్ధి చేయి. ఆర్థిక మండలి దాన్ని అభివృద్ధి చేయి. దుగరాజపట్టణ ఓడ రేవుని అభివృద్ధి చేయి. మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని అభివృద్ధి చేయి. ఇవన్నీ పట్టించుకోకుండా పిచ్చి పిచ్చి పనులు, దళిత విభజనలు, దీని జోలికి బోబాకయ్యా. నిన్న కాక మొన్న చెప్తున్నాడు, నిస్పృహతో నిస్సహాయతతో నేనేమీ చేయలేకపోతున్నాను, చేయలేను అని చెప్తున్నాడు. మరి అక్కడ పంజాబ్ దేశంలో కూడా ఇదే పరిస్థితి ఉండింది రాష్ట్రం, వాళ్ళు మామూలుకు రాలేదా? కేరళలో కేంద్ర ప్రభుత్వం సహాయం లేకపోయినా కేరళలో విజయం జాగ్రత్తగా చేసుకోవటం లేదా? తమిళనాడుకు కూడా సహాయం లేకపోయినా చేసుకోవటం లేదా? ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పొరపాట్లు చేశాడు, ఇంకా తిరిగి రాడు రాడు రాడు. ఆయన అయిపోయింది. ఆయన అడిగింది ఒకటే ఒక ఛాన్స్, ఆ ఛాన్స్ జనాలు ఇచ్చేశారు. మళ్ళా తిరిగి వస్తాడనే మాటే పడలేదని తెలియజేస్తూ, మరి ఈరోజు దేశం రాష్ట్రంలో ఒకటే ఒక ఆలోచన వస్తూ ఉంది. రెండు ప్రాంతీయ పార్టీలు ఫెయిల్ అయినాయి. చంద్రబాబు నాయుడు పార్టీ ఫెయిల్ అయింది, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఫెయిల్ అయింది. ప్రజలు మరి చూస్తున్నారు ఏది నెక్స్ట్ అని.
ఏది నెక్స్ట్? భారతీయ జనతా పార్టీ ఫెయిల్ అయింది. ఇప్పుడు ధరలు బాగా పెరిగిపోయినాయి, నిరుద్యోగం బాగా పెరిగిపోయింది, ట్యాక్సులు బాగా పెరిగిపోయినాయి. ఈ పరిస్థితుల్లో ఒకే ఒక మార్గం కాంగ్రెస్ పార్టీ వస్తే బాగుండన్న ఆలోచన ప్రజల్లో ఇప్పుడిప్పుడిప్పుడిప్పుడే వస్తా ఉందని తెలియజేస్తూ, మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేము తిరిగాం ఆ రోజుల్లో, నిక్కర్లు వేసుకొని తిరిగాం. మరి ప్రాణాలు పోగొట్టుకున్నాడు అమృతరావు, అక్కడ అమరణ దీక్ష తీశాడు. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేసేదానికి రెడీగా ఉంది. నేను తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడుకి, కేంద్ర మంత్రి మండలిలో ప్రైవేటు చేస్తామన్నటువంటి నిర్ణయాన్ని వెంటనే మోడీ చేత ఉపసంహరించే బాధ్యత మీది. మీ వల్లే మోడీ ఈరోజు ఉన్నాడు ప్రభుత్వంలో. మరి తెచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ మేము ఆపేస్తాము, ప్రైవేటీకరణ చేయము, ఇవన్నీ ఉత్తత్త మాటలు. 11,000 కోట్లు ఎన్ని ముడియాదబ్బా. ఒకటే ఒకటి కేంద్ర మంత్రి మండలిలో ప్రైవేటైజ్ చేస్తామన్నటువంటి మాటను మళ్ళా కేంద్ర మంత్రి మండలి ఉపసంహరించుకున్నాం అన్నటువంటి దాన్ని సందేశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని తెలియజేస్తూ చివరిలో బ్యాంకుల గురించి ఒక మాట చెప్పి విరమిస్తాను. బ్యాంకులను జాతీయం చేసింది ఇందిరాగాంధీ. ఎందుకు చేసింది? ప్రతి రైతు, ప్రతి విద్యార్థి, ప్రతి ఒక్కడు, బలహీన వర్గాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో మరి ఇందిరాగాంధీ బ్యాంకుల్ని కాంగ్రెస్ పార్టీ జాతీయం చేసింది. ఈ జాతీయం చేసిన బ్యాంకుల పరిస్థితి ఏంటి ఈరోజు? ఎస్సీలు ఎస్టీలు దేశంలో 25% ఉన్నారు. ఈ 25% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటువంటి బ్యాంకు లోన్లు 1% లోపు, 1% లోపు. మరి ఈరోజు ఎంతోమంది పెట్టుబడిదారులు ఉన్నారు. ఒక పెట్టుబడిదారుడికి భారతీయ జనతా పార్టీ 45,000 కోట్ల రూపాయలు అప్పు ఇచ్చింది. 45,000 కోట్ల రూపాయలు ఒక వ్యక్తికి ఇస్తే ఆ అప్పు ఎన్పిఏ అయింది, బ్యాడ్ డెట్ అయింది. తిరిగి కట్టలేకపోతే దాన్ని మాఫీ చేసింది భారతీయ జనతా పార్టీ దేశ ప్రధానమంత్రి చొరవతో. మరి 45 కోట్ల రూపాయలు ఆయన కట్టాడు. 450 కోట్ల రూపాయలు, 45,000 కోట్లు తీసుకున్న ఆయన 450 కోట్ల రూపాయలు 1% కట్టి 99% ఎగేస్తే ఆయన ఈరోజు 10,000 కోట్ల రూపాయలు అడుగుతున్నాడు అప్పు.
ఒక పవర్ ప్లాంట్ నెల్లూరు జిల్లాలో పెట్టాలని ఈ మధ్య వచ్చిపోయినాడు ఆ పెద్ద మనిషి, మీరు చూడలేదు. మరి ఆయనకు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వాలన్న ఆలోచనతో మోడీ ప్రభుత్వం ఉంది. భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా విఫలమైపోయింది భారతదేశంలో. తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఫెయిల్ అవుతా ఉంది. చేతులు ఎత్తేసాడు, సంకలు ఎత్తేసాడు ఆయన, నా వల్ల కాదబ్బా అని అంటున్నాడు. మరి ఆయన కూడా పూర్తిగా విఫలమై ఆయన విదేశాల్లో పోయి ఉన్నాడు. ఎప్పుడు జైలుకు పోతాడో ఆయనకే తెలియదు. భారతీయ జనతా పార్టీ సహాయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు విదేశాల్లో తిరుగుతా ఉన్నాడు. ప్రత్యామ్నాయం కొరకు దేశంలో చూస్తున్నారు, ప్రత్యామ్నాయం కొరకు చూస్తున్నారు. ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉండి సెక్యులర్ సిద్ధాంతాల పైన నమ్మకం ఉన్నటువంటి పార్టీలు తిరిగి రావాలని కోరుకుంటున్నారు. ఇది ఈరోజు దేశ పరిస్థితి. దళిత విభజన నేను ఖండిస్తున్నాను. బ్యాంకులు జాతీయకరణ చేసి పెట్టుబడిదారులకి వేలాది కోట్లు ఇచ్చి పేదవాళ్ళకి, నిరుద్యోగులకి ఇవ్వకపోవడాన్ని నేను ఖండిస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. విభజన కారణం దళిత విభజన. మాలా మాదిగలు రెండు చేయడం వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించిందన్న దానిపైన నాకు నిస్సంకోచంగా నేను తెలియజేస్తున్నాను. వీళ్ళ జోలికి ఎందుకు పోవాలి, ఎందుకు పోయారని నేను అడుగుతున్నా. మీ స్వార్థ ఆర్థిక ప్రయోజనాల కొరకు, రాజకీయ ప్రయోజనాల కొరకు ఈ పేదవాళ్ళని, అంటరాని వాళ్ళని డివైడ్ చేసి రాష్ట్రాన్ని విభజించుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు కొడుకు నాగార్జున ఇల్లు కొట్టేస్తుంటే దిక్కు లేకుండా పోతే నేను బాధపడ్డాను. ఎంతటి కారణం రాష్ట్ర విభజన కాదా అని. ఈ రాష్ట్ర విభజన కారకులు ఎవరు? తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీతోనే వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళకి తగాదాలు పెడదాం అనుకున్నారు. గ్రామాల్లో తగాదాలు పెడుతుంటారు, కళ్ళు పోసి సారాయి పోసి తందనాలు పెట్టిస్తూ అట్ట పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది. నేను తప్పనిసరిగా ఈ విభజన వల్లే తెలియజేస్తున్నా.
రాష్ట్రం దాన్ని అంటున్నారు. అసలు బేసిక్గా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే కదా జరిగింది.
అవునయ్యా, దానికి గుడ్డోడు కూడా ఒప్పుకుంటున్నాడయ్యా.
అవును, అప్పుడు దానికి కారణం ఆ గవర్నమెంట్ కదా. ఆ రోజు బడ్జెట్ పాస్
గుడ్డు దానికి కారణాలు నేను చెప్తున్నా, చేసింది ఎవరనేది కాదు. ఆ రోజు సుష్మా స్వరాజ్ కత్తెత్తుకుంది మహబూబ్ నగర్లో, చేస్తారా సస్తారా అని. అవునా కాదా?
చేసింది, కానీ
ఒకరు కాదు, వీళ్ళందరూ జాబు రాశారు,
ఆ రోజు పార్లమెంట్లో
వీళ్ళందరూ జాబు రాశారు. ఒక్క లెఫ్ట్ పార్టీలు ఎక్కడున్నారో వాళ్ళకి సెల్యూట్, రెడ్ సెల్యూట్. వాళ్ళు సిపిఎం రాయలేదు, వాళ్ళు వద్దు అన్నారు, విభజన చేయొద్దన్నారు. లెఫ్ట్ పార్టీలు తప్పించి అన్ని పార్టీలు కోరుకున్నారు. ఎవరేం చేస్తారు? సోనియా గాంధీ చేతిలో ఏముంది? అందరూ వచ్చి ఆడ కూర్చున్నారు.
మీ ఎవరు వచ్చి కులాల పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. మాదిగలందరూ వచ్చి కూర్చున్నారు విభజన చెయ్యి అని. ఆంధ్రప్రదేశ్ భవనంలో వేల మంది వచ్చి కూర్చొని గొంతు పిసికితే ఏం చేస్తారు?
మాలలు మనువాదులేనా?
ఎట్టంటాను,
ఆరో ఒక
ఇది చాలా చిన్న విషయం, యూజ్లెస్ క్వశ్చన్, క్షమించండి, జవాబు చెప్పను. ఎట్లా అంటారా? అడిగేవాడికి కూడా కొంచెం తెలివి ఉండాలా.
ఉన్నాడే కదా సార్ అతను, మందకృష్ణ.
అరే కోటి అంటారయా, నువ్వు నేను మాట్లాడుకోవాల్సిన అంశం కాదే అది. పోవా.
అంటే మనువాది అంటే
అసలు మనువాదం అంటే ఏందే నాకైతే తెలియదు. నాకు తెలిసింది ఒకటే ఒక వాదం, లౌకికవాదం, ప్రజాస్వామ్యవాదం. మిగిలిన వాదాలు నాకు తెలియదు, నేను చదవాలా.
సైకోలు రకరకాలుగా ఆరోపిస్తున్నారు కదా.
నేను చెప్పాను అంటరానితనాన్ని గురించి చెప్పాను కదా, అంతకంటే ఏంది అనిపించింది. నేను కూడా చూశాను అంటరానితనాన్ని, నువ్వు చూడలేదు.
Okay sir.
Right.
Hi Nellore, please subscribe to N3 TV.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27వ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి 1, 2, 3 తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన. సాయంత్రం 4 గంటలకు విఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.